నేను మీ ఛాలెంజ్ని స్వీకరిస్తున్నాను. మీ ప్రశ్నలన్నిటికీ ఆహ్వానిస్తున్నాను. మీ విమర్శలన్నింటినీ పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నాను. ఈరోజు జనవరి ఆరు, మరి నిన్ననే సావిత్రిబాయి పూలే జయంత్యుత్సవాలని ఉస్మానియా యూనివర్సిటీలో ఘనంగా నిర్వహించాము. దానికి ఒక తొమ్మిది వందల మంది కార్యకర్తలు, బయట నుంచి ఓ వంద మంది ఇరుగు పొరుగు మిత్రులు వచ్చి అనుకున్న విధంగా చాలా ఘనంగా సక్సెస్ చేశాం. అతి తక్కువ ఖర్చులో చక్కగా నిర్వహించాము. నిర్వహించిన కమిటీకి, పనిచేసిన నాయకులకి, పాల్గొన్న కార్యకర్తలకి, వివిధ రంగాల్లో ప్రముఖులైన అతిథులు ఇరవై మంది పాల్గొని వాళ్ళ సందేశాలను ఇచ్చారు. వారందరికీ హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు. మరి ఈరోజు జనవరి ఆరు, ఆరు ఏడు ఎనిమిది మూడు రోజుల పాటు నేను మా ఊరిలో కమలాపూర్ మండలం కన్నూరు గ్రామంలో ఉంటాను. ఇది హన్మకొండ జిల్లా. నేను పుట్టి పెరిగింది ఇక్కడే. ఈ మూడు రోజులు ఏ కార్యక్రమాలకి రాను. నన్ను ప్రశ్నించాలనుకునే వాళ్ళు, వివరణ అడగాలనుకునే వాళ్ళు, నాపై సవాలు చేసేవారు, నాపై దుష్ప్రచారం చేసేవాళ్ళు, నన్ను విమర్శించే వాళ్ళు ఎవడైనా సారీ ఎవరైనా హ్యాపీగా నాకు ఫోన్ చేసి, నరేష్ గారు మీ ఇంటికి నేను వస్తున్నాను, మిమ్మల్ని పలానా విషయాలపై వివరాలు అడగాలనుకుంటున్నాను అని మీరు తప్పకుండా రండి. ఎవరు వచ్చినా స్వాగతం, ఎవరు వచ్చినా స్వాగతం. నేను నా యూట్యూబ్ ఛానల్లో లైవ్ పెట్టుకుంటాను. మీరు అడిగే ప్రతి ప్రశ్నకి వివరణతో వివరిస్తాను. మా ఇంటి దగ్గరే ఎందుకు అంటే నేను ఇంతకాలం చేసిన ప్రతి కార్యక్రమానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ మా ఇంట్లోనే ఉన్నాయి. ఓకేనా? ఎవరో ఏదో అన్నారని నేను ఎక్కడికో పరిగెత్తిపోయి హైరాణపడి గుమ్మడికాయల దొంగలు ఎవరు అడగానే భుజాలు తడుముకోవాల్సిన అవసరం లేదు. మరి ఈ మూడు రోజులు ప్రశ్నలకి స్వాగతం, విమర్శలకి స్వాగతం, వివరణ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ జనవరి ఆరు, ఏడు, ఎనిమిది ఈ మూడు రోజులు నన్ను ప్రశ్నించే వాళ్ళకి కేటాయిస్తూ మా ఇంట్లో పుస్తకాలు చదువుతూ హాయిగా రెస్ట్ తీసుకుంటూ ఉంటాను. మరి ఆ తర్వాత మళ్ళీ నేను పదో తేదీ నుంచి పదకొండు పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను ఐదు రోజులు బెంగళూరులో శిక్షణ తరగతులు ఉన్నాయి. ఈ మూడు రోజులు ఎవరైనా రావచ్చు, అడగవచ్చు. మరి నేను వివరించడానికి, చెప్పడానికి, నాపై వచ్చేటువంటి విమర్శలకి సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను అని మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. కింద నా ఫోన్ నంబర్ ఉంటుంది, ఆ కింద మా ఆర్గనైజర్స్ నంబర్స్ ఉంటుంది. మీరు నన్ను కాకుండా కింద ఆర్గనైజర్ని సంప్రదించవచ్చు. మీ ప్రశ్నలు కూడా పంపించవచ్చు. ఓకే, నేను ఏ వివరాలు చెప్పాలో కూడా రాసి పెట్టగలరు. కింద మీ పేరు, మీ ఫోన్ నంబరు, మీ చిరునామా కూడా రాయండి. ఓకేనా? నేను అలాంటి వాళ్ళని ఖచ్చితంగా కన్సిడర్ చేస్తానని ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. మన ఎంఎన్ఎస్ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు, మీ దృష్టికి ఎవరైనా ఏదైనా విమర్శ ప్రశ్న పెట్టినా మీరు చక్కగా కా నా కింద కామెంట్గా రాయవచ్చు.
నాకు వాట్సాప్ చేయవచ్చు. ఇట్లు doctor Bairi Naresh. Get ready Sankranti శిక్షణ తరగతులకి. ఆ తర్వాత అన్ని జిల్లాల్లో నిర్మాణ పనులు, అలాగే రాష్ట్రాల్లో నిర్మాణ పనులు ఉన్నాయి. నేను ఒరిస్సా బరంపురంకు వెళ్ళాల్సిన పని ఉంది ఒకటి, అక్కడ నిర్మాణం చేయడానికి. అలాగే దాదర్లో రాష్ట్ర కమిటీ వేశాం కాబట్టి ఒక శిక్షణ తరగతులు ముంబైలో ఉన్నాయి. ఐదు రోజులు బెంగళూరులో శిక్షణ తరగతులు ఉన్నాయి. తమిళనాడు తంజావూరులో ఒక సమావేశం ఉంది. మరి ఈ మధ్య కాలంలో నేను విశాఖపట్నం అనకాపల్లికి వెళ్ళవలసి ఉంది, నెల్లూరుకు వచ్చేది ఉంది. సో చాలా పని ఉంది నాకు. మీరు అక్కడక్కడ అడుగుతూ దొంగలాగా ఇలా గిచ్చి పారిపోవడమో, బురద జల్లి దాక్కోవడమో, ఇక ప్రచారం కోసం ఇష్టం వచ్చినట్టు వాగడమో, లేదా అది మంచి విమర్శ అయి ఉండొచ్చు, అర్థవంతమైన ప్రశ్న అయి ఉండొచ్చు, మీరు అడిగే ప్రశ్న అందరి మెదడులో ఉండవచ్చు. అవన్నీ కడగాల్సిన తుడవాల్సిన బాధ్యత నా మీద ఉంది. నాకు అకౌంటబిలిటీ ఉంది, ట్రాన్స్పరెన్సీ ఉంది. అందుకే ఈ మూడు రోజులు కేటాయిస్తున్నాను. Get ready. ఇట్లు మీ doctor Bairi Naresh, founder and national president, మూఢనమ్మకాల నిర్మూలన సంఘం.